Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రం భువనగిరి పట్టణంలో దొంగలు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. స్వర్ణకారుల వీధిలో నిన్న అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఆదిత్య జ్యువెలర్స్ లో షట్టర్ పైకి లేపి షాప్లో ఉన్న 7 తులాల బంగారం, 5 కేజీల వెండి, 40,000 రూపాయల నగదును దొంగిలించిన సంఘటన చోటు చేసుకుంది. అర్ధరాత్రి పెట్రోలింగ్కి వచ్చిన పోలీసులు షట్టర్ లేపి ఉండడం గమనించి దుకాణ యజమాని ఆదిత్యకు ఫోన్ చేసి తెలిపినట్టుగా బాధితుడు పేర్కొన్నారు. బాధితుడు షాప్లో చూడగా 7 తులాల బంగారం, 5.5 కిలోల వెండి ఎత్తుకెళ్లినట్టు బాధితుడు అకునూరి ఆదిత్య పేర్కొన్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా 7 వ్యక్తులు షట్టర్ లేపి బంగారం, వెండి దోచుకెళ్లినట్టుగా నిర్ధారించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. క్లూస్ టీం ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఈ మధ్య కాలంలో భువనగిరి పట్టణంలో దొంగల బీభత్సం సృష్టిస్తున్నారు. పట్టపగలే పార్కింగ్ చేసిన వాహనాలను కూడా దొంగిలించిన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి.
నా పేరు ఆదిత్య. మా షాప్ ఇది. నైట్ దొంగతనం జరిగింది. 7 tolas of gold, 5.5 kgs of silver పోయింది. 40,000 క్యాష్ కూడా పోయింది. సో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. They are looking after.